ఆయన మాటకు ఎదురులేదు, ఆయన బాటకు తిరుగులేదు. జనం మెచ్చిన నాయకుడు, జనం నుంచొచ్చిన నాయకుడు.
This is Dr. Y.S. Rajasekhara Reddy, the Chief Minister of Andhra Pradesh.
ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ప్రతి జిల్లాలో సంవత్సరానికి 4,000, 5,000, 6,000, 7,000 ఆపరేషన్లు, పెద్ద పెద్ద ఆపరేషన్లు, గుండె ఆపరేషన్లు. ఆపరేషన్లు జరిగిన వాళ్ళు వచ్చి ఎంత ఎంత బాగా చూపిస్తారంటే వాళ్ళంతా వాళ్ళగా, సార్ నాకు ఆపరేషన్ అయిపోయింది, నా గుండె ఆపరేషన్ అయింది, నేను ఇప్పుడు బాగా ఉన్నా, సంతోషంగా ఉన్నా.
మీ ఆదరణ, మీ అభిమానాలు మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని ఏ రోజు చనిపోనివ్వదు. తను మన కళ్ళ ముందరనే ఉంటాడు. నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు.
This is the story of a man who rose like a tiger, ruled like a lion, and gained respect like an elephant.